పల్నాడు జిల్లా మాచర్లపట్నంలోని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో అసలేం జరుగుతుందని ప్రశ్నలు బలంగా వినిపిస్తున్నాయి. రిజిస్ట్రేషన్ కోసం వచ్చిన డాక్యుమెంట్స్ అసలువివా నకిలీవా అనే తేడాలు గుర్తించకుండా, వెరిఫికేషన్ చేయకుండానే ఒకే స్థలాన్ని ఇద్దరి పేరుతో రిజిస్ట్రేషన్ చేస్తున్నారని, స్టాంప్ డ్యూటీ పేరుతో అధికంగా వసూలు చేస్తున్నారని ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై జనవరి నుండి రెండు వేల ఇరవై మూడు మార్చి వరకు జరిగిన రిజిస్ట్రేషన్లో డబుల్ ధమాకా జరిగింది. కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కొందరు కొందరు అడ్డగోలుగా నకిలీ పత్రం సృష్టించుకొని వరుసగా రెండు మూడు సార్లు విక్రయాలు జరుగు జరిగినట్లుగా లింక్ డాక్యుమెంట్స్ కోసం రిజిస్ట్రేషన్ చేపిస్తున్నారని, ఈ రిజిస్ట్రేషన్ పత్రాలు వివిధ బ్యాంకులలో తనఖా పెట్టి లక్షల్లో రుణాలు పొందుతున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.